ఈరోజు ఇక్కడ అలియాబాద్ చౌరస్తాలో దక్ష స్కూల్ బస్సు స్కూల్కి వెళ్తుండగా ఇటుకలోడు లారీ వచ్చి దానికి గుద్దడం జరిగింది. కాబట్టి మేమందరం ఇక్కడ బాధాకరంగా వ్యక్త బాధాకరమైన విషయం ఇక్కడ. దాని విషయంలో మేమేమో ఇక్కడ ఇక్కడ వచ్చే పది కంపెనీలు ఉన్నాయి. ఇప్పుడు భారత్ బయోటెక్ కంపెనీలు కానీ వేరే కంపెనీలు, ఆ కంపెనీ వాళ్ళందరికీ కూడా మేము తొందరలో ఇక్కడ నుంచి అందరం కలిసి చాలామంది మీ ఇక్కడ నాలుగైదు విలేజ్లో ఉన్నాము, అందరం కలిసిపోయి అక్కడ వాళ్ళకు కూడా చెప్పి ఇక్కడ సిగ్నల్ ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తాము. మరియు ఇంకోటి ఏంటంటే మాకు కలెక్టర్ సార్ కూడా ఇది మా దృష్టికి పోవాలి, ప్రభుత్వం దృష్టి కూడా వెళ్ళాలి. ఎందుకంటే ఇక్కడ నెలకు ఇట్లా రెండు మూడు సార్లు జరుగుతుంది. ఇక్కడ ఇక్కడ జరగడం ప్రాబ్లం ఏంటంటే పిస్తా హోటల్ కూడా ఈ రాంగ్ రూట్లో వెళ్ళ వెళ్ళడం జరుగుతుంది కాబట్టి కొంచెం ప్రాబ్లం జరుగుతున్నది. అందుకని మేము గౌరవనీయులైన కలెక్టర్ గారికి కొంచెం దయచేసి చెప్తాను, సిగ్నల్ ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాము. మరియు పోలీసు పై అధికారులకు అందరికీ కూడా తెలియజేస్తాము, లెటర్ ద్వారా కూడా పంపిస్తాము. వాళ్ళందరూ కూడా ఇక్కడ ఖచ్చితంగా సిగ్నల్ ఏర్పాటు చేసి కొద్దిగా మాకు ఇక్కడ యాక్సిడెంట్ కాకుండా చూసుకోవాలని కోరుకుంటూ, మరియు ఇక్కడ అప్పటి అప్పటి ప్రతిరోజు పొద్దున పొద్దునకి మాత్రం ఖచ్చితంగా ఒక ట్రాఫిక్ పోలీసు అధికారిని ఇక్కడ మేము ఉంచాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
అప్పటి వరకు కానిస్టేబుల్ బారికేడ్లు
ఎందుకంటే మాకు చాలామంది చిన్నపిల్లలు అక్కడ స్కూల్ బస్సులు కానీ ఇంకా ఉద్యోగస్తులు కానీ దాటడం వల్ల ఈ కంపెనీల టైంలో స్కూల్ టైంలో చాలామంది పొద్దుగా ఉద్యోగస్తులు కానీ ఆ సెవెన్ థర్టీ నుంచి టెన్ థర్టీ వరకు నైన్ థర్టీ వరకు చాలా ట్రాఫిక్ ఉంటుంది.
బారి బారికేడ్లు కూడా
పొద్దున పొద్దున మార్నింగ్, సాయంత్రం ఫోర్ థర్టీ నుంచి సిక్స్ ఓ క్లాక్ వరకు ఉంటుంది బాగా ట్రాఫిక్. కాబట్టి ఖచ్చితంగా ట్రాఫిక్ పోలీసు వాళ్లకు దయచేసి కోరుకుంటున్నా, మా నాలుగు ఇక్కడ ఉన్న ఐదారు ఊళ్ళ పబ్లిక్ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ ఖచ్చితంగా ట్రాఫిక్ పోలీసు ఈ రోజు నుంచి ఉంచాలని కోరుకుంటూ, మరియు ఇక్కడ కొంచెం స్పీడ్ బ్రేకర్లకు కూడా అవకాశం ఇస్తే మేము స్పీడ్ బ్రేకర్లకు కూడా వేయగలుగుతాము. ఆ స్పీడ్ బ్రేకర్లకు కూడా ఏ విధంగా అనేది ఇక్కడ పర్మిషన్ మీరు అంటారు కాబట్టి కంపల్సరీ ఏ విధంగా పర్మిషన్ కావాలంటే కూడా తీసుకోవడం ప్రయత్నం చేస్తాము. అప్పటి వరకు అయితే బ్లాక్ భారీ గేట్ పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
బారికేడ్లు.
దయచేసి పేరు ఎందుకంటే ఇక్కడ పేరెంట్స్ అందరు ఇప్పుడు అన్ని ఉద్యోగాలు చేసుకోవచ్చు. ఎందుకంటే పిల్లలకి ఏమైనా వాస్తవంగా చాలా ప్రమాదం జరిగే జరిగే విషయంలో ఆగిపోయింది కాబట్టి మా భగవంతుని దీవెనలు ఉన్నాయి కాబట్టి మా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అందరు పేరెంట్స్ ఇక్కడనే ఉన్నాము, మాజీ సర్పంచ్ గారు కూడా ఇక్కడనే ఉన్నారు కాబట్టి అందరం కలిసి ఈ ఈ విషయంలో అందరి దగ్గరికి వెళ్ళి ఈ సిగ్నల్ ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తాము. ఇంకో విషయం ఏంటంటే ఈ రోజు కూడా ఆ లారీ ఓనర్ కూడా ఇంతవరకు లారీ డ్రైవర్ కూడా వెళ్ళిపోవడం జరిగింది. వాళ్ళ మీద కూడా కఠిన చర్యలు తీసుకోవాలని పోలీస్ అధికారులను మేము కోరుతున్నాము.
దక్ష స్కూల్ బస్కి ఒక ఓవర్లోడ్తో వెళ్తున్నటువంటి లారీ లారీ అధిక వేగంతో వచ్చేసేసి బస్ను ఢీకొట్టడం జరిగింది. అదృష్టవశాత్తు దేవుని దయ వల్ల పిల్లలు ఎవరికి కూడా మేజర్ డ్యామేజెస్ ఏం జరగలేవు, చిన్న డ్యామేజెస్తో బయటపడ్డాము.
ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి ఆర్థికంగా అభివృద్ధి చెందుతున్నటువంటి ఫార్మాస్యూటికల్ కంపెనీస్ కానీ, పిస్తా హౌస్ లాంటి ఇట్లాంటి పెద్ద పెద్ద భవనాలు ఆర్థికంగా వాళ్ళు అభివృద్ధి చెందుతున్నారు తప్ప నైతిక బాధ్యత వహిస్తూ ఇక్కడ జరగాల్సినటువంటి వ్యవస్థ మీద వాళ్ళు తప్పును రుద్దేస్తున్నారు అంతే. పోలీసు వాళ్ళ పైన పడేస్తున్నారు ఇక్కడ ట్రాఫిక్ పెరుగుతుందని. పిస్తా హౌస్కు వెళ్ళాలన్నా రాంగ్ రూట్లోనే వెళ్లాల్సి వస్తుంది, అక్కడ నుంచి బయటకు రావాలన్నా రాంగ్ రూట్లోనే రావాల్సి వస్తుంది. కాబట్టి ఫస్ట్ అతని ద్వారా అతని దగ్గర నుంచి అయినా సరే డబ్బు వసూలు చేసి ఇక్కడ సిగ్నల్ ఏర్పాటు చేయాలి, లేదంటే ఫార్మాస్యూటికల్ కంపెనీస్ నుంచి వసూలు చేసి అయినా సరే ఇక్కడ సిగ్నల్ ఏర్పాటు చేయాలి. వీలైనంత తొందరగా అలియాబాద్ చౌరస్తా లోపల సిగ్నల్ ఏర్పాటు చేసి ఇక్కడ ఇంకా పోవాల్సినటువంటి ప్రాణాలను కాపాడాలని ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. కలెక్టర్ గారికి కూడా విన్నవించుకుంటున్నాము. ఇక్కడ మూడు రెవెన్యూ గ్రామాలకు సంబంధించినటువంటి సర్పంచులు అందరూ కూడా ఈరోజు చెప్పడం జరిగింది, మా నుంచి ఎటువంటి సహకారం కావాలన్నా ఇస్తామని. కాబట్టి ఇప్పుడు ఏమున్నా అధికారుల నుంచే రావాల్సింది. అధికారులు తొందరగా చర్యలు తీసుకొని ఇక్కడ సిగ్నల్ ఏర్పాటు చేసి ఏ ప్రాణ నష్టం జరగకుండా చూడాలని కూడా కోరుకుంటున్నాం. డ్రైవర్ పైన, ఓవర్లోడ్ పైన, మళ్ళీ అతను మద్యం సేవించి ఉన్నాడా లేదా అనే దానిపైన చర్యలు తీసుకొని స్కూల్ పిల్లలకి తగిన కాంపెన్సేషన్ ఇచ్చి వాళ్ళకి న్యాయం చేయాల్సిందిగా పోలీసు వారిని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇక్కడ అలియాబాద్ చౌరస్తా దగ్గర దక్ష స్కూల్కి లారీ వచ్చి గుద్దడం చాలా బాధాకరము. అందులో చిన్న చాలా చిన్న చిన్న పిల్లలు ఇక్కడ ఉన్నారు. దేవుని దయవల్ల వారికి ఎవరికి చిన్న చిన్న గాయాలతోటి చిన్న చిన్న గాయాలతోటి బయటపడ్డారు. ఇక్కడ ట్రాఫిక్ జామ్ అనేది కొద్ది రోజులు పిస్తా హౌస్ పడ్డప్పటి నుంచి చాలా ఎక్కువగా అయిపోయింది. కంపెనీలు కూడా చాలా ఎక్కువగా ఉండడం వల్ల మార్నింగ్ ఈవినింగ్ చాలా బస్సులు రావడం జరుగుతుంది. కావున ఇక్కడ ట్రాఫిక్ సిగ్నల్, ఒక ట్రాఫిక్ పోలీసు ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాము. గతంలో కూడా చాలా యాక్సిడెంట్ జరిగినాయి. ప్రభుత్వ దృష్టి కూడా చాలా తీసుకుపోయినాము. అది ఇప్పటి వరకు కూడా పట్టించుకోలేదు. ఇప్పుడైనా పట్టించుకొని చర్య తీసుకోవాలని కోరుతున్నాము.